ఈరోజు రాజమహేంద్రి మహిళా డిగ్రీ మరియు పీజీ కళాశాల ఆధ్వర్యంలో రత్నంపేటలో జరుగుతున్న జాతీయ సేవా పథకం ప్రత్యేక శిబిరం ఐదో రోజులో భాగంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ఎయిడ్స్ వ్యాధిపై ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది ఈ ర్యాలీకి ముఖ్య అతిథులుగా జార్ఖండ్ రాష్ట్ర మాజీ ఎమ్మెల్యే కుమారి అంబాప్రసాద్ మరియు రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వర్రెడ్డి విచ్చేసి ఎయిడ్స్ ర్యాలీని ప్రారంభించారు ముందుగా జార్ఖండ్ మాజీ ఎమ్మెల్యే అంబాప్రసాద్ మాట్లాడుతూ గతంలో ఎయిడ్స్ అంటే ఒక ప్రాణాంతకర వ్యాధి అని అది సోకిన వారందరూ మరణించేవారని ప్రస్తుత కాలంలో ప్రభుత్వాలు ఎయిడ్స్ గురించి ప్రజలందరికీ బాగా అవగాహన కల్పించడం వలన మన భారతదేశంలో ఎయిడ్స్ అనేది తగ్గిపోయిందని అయినా కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండి ఎయిడ్స్ బారిన పడకుండా ఉండాలని విద్యార్థులకు ప్రజలకు తెలియచేశారు ఈ సందర్భంగా రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఎయిడ్స్ అనేది ఒక అంటువ్యాధి కాదని ఎయిడ్స్ వచ్చిన వారిని మనం తాకినా మనకి ఎటువంటి ప్రమాదం ఉండదని అది కేవలం రక్తం నుంచి మాత్రమే వ్యాపిస్తుందని అందువలన ని దూరం పెట్టాలి కానీ ఎయిడ్స్ వచ్చిన మనిషిని దూరం పెట్టకూడదని సరైన పౌష్టిక ఆహారం మందులు తీసుకుంటే ఎయిడ్స్ వచ్చిన వారికి మరణం రాకుండా ఉండవచ్చునని విద్యార్థులకు ప్రజలకు తెలియచేశారు ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు రత్నంపేట ఏరియాలో ఎయిడ్స్పై ర్యాలీ చేసి ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రజలకు ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో కళాశాల ఎన్ఎస్ఎస్ పిఓ దంటు వీర మాజీ పిఓ లక్ష్మీ ప్రవీణ ఎన్ఎస్ఎస్ క్లర్క్ మౌనిక శాంతి సురేష్ కళాశాల ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు Uh, every 1st december is observed as World's aids day. and today we have gathered here to spread awareness. this red ribbon is a symbol of awareness, support and solidarity with those who live with hiv aids. before you know that how difficult time it was uh, when a, anyone admitted uh, when anyone was suffering from HIV, so before when HIV happened to anyone, people discriminated also, and that person was as if it was like sentenced to death. I mean, uh, that kind of condition happened to the sufferer. But now, as the science have developed, now there's no uh, need to, you know, panic or uh, feel bad about it. We are. All in solidarity with those sufferers who are uh, suffering from HIV, and we stand for them. And we, uh, as a request and as a prayer, to all of the people that don't, you know, look at any of the sufferers who are suffering from HIV, don't look at them with, uh, you know, negative. लुक uh, मतलब गलत तरह से नहीं देखें एंड गिव देम होप बिकॉज साइंस हैव गिवन देम होप नाउ दे आर रिकवरिंग देर आर प्रिकॉशंस दैट इज़ बीन आई मीन टॉट टू एवरी वन लोगों को सिखाया जा रहा है समझाया जा रहा है कैसे वो प्रिकॉशन ले सकते हैं और दीज वायरस आर नॉट स्प्रेडेड ऑल्सो देर आर मेकेज्म जिससे कि वायरस स्प्रेड भी नहीं होता है तो आज अवेयरनेस uh, डे है आज uh, सबको सब उन सबके साथ खड़ा होने का दिन है ये एक सेलिब्रेट करने का भी दिन है दिस इज़ द डे टू सेलिब्रेट आल्सो बिकॉज दोज़ पीपल हु आर सफरिंग फ्रॉम दिस एच आई वी एड्स दे कैन ड्रीम टू लिव दे कैन लिव लाइक नॉर्मल ह्यूमन बीइंग। और uh, जो लोग सफ़र करके जिनका डेथ हो गया जो मर गए उनको भी ट्रिब्यूट श्रद्धांजलि है कि मतलब वो काफ़ी सफर किए हैं लेकिन अब समय बदल गया है और हम लोग ये पूरा एक यूनिटी के साथ उनके साथ खड़े हैं और हम चाहते हैं समाज से ये आग्रह करते हैं कि कोई भी डिस्क्रिमिनेशन नहीं होना चाहिए उनके खिलाफ़ और उनको हम लोग को सपोर्ट करना है उनके साथ खड़े रहना है धन्यवाद तो ये, ये रोज वर्ल्ड हेल्थ ऑर्गेनाइजेशन एड्स అవేర్నెస్ కల్పించాలని చెప్పి ఎయిడ్స్ దిన అందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా దీన్ని జరపాలని చెప్పి నిర్ణయించడం జరిగింది అందులో భాగంగా ఇవాళ రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కాలేజీ ఎన్ఎస్ఎస్ యూనిట్ విద్యార్థులు ఇక్కడికి వచ్చి ర్యాలీ తీసుకోవడం జరుగుతుంది దానికి ముఖ్య అతిథిగా ఏఐసిసి సెక్రటరీ అయినటువంటి మరి ఎక్స్ఎమ్ఎల్ఏ జార్ఖండ్ అంబాప్రసాద్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు మరి ఎన్ఎస్ఎస్ యూనిట్ తరపున ఇక్కడ ఈ కార్యక్రమం టేకప్ చేసాం ఇది చాలా ఏంటంటే ఎయిడ్స్ అనేది అంటు రోగం కాదు అది ముఖ్యంగా ముందు తెలుసుకోవాలి ఎవరైనా సరే ఎందుకంటే ఇది బ్లడ్ వల్ల ట్రా జరుగుతుంది తప్ప ఒకరికి ఒకరికి వస్తుంది తప్ప ఇది అంటు రోగం మాత్రం కాదు అందువల్ల ఎవరు కూడా ఎయిడ్స్ రోగిని ముట్టుకోకూడదు అది చేయకూడదు ఇది చేయకూడదు అనేది చాలా తప్పు అలాగే ఎయిడ్స్ రోగులు చాలా వీక్ అయిపోతారు రోగం రాగానే అతనికి బలమైన పౌష్టికమైనటువంటి ఆహారం ఇవ్వాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది అటువంటి ఆహారం తీసుకుంటూ మెడిసిన్స్ వాడితే వాళ్ళు ఎంతకాలమైనా జీవిస్తారు మెడిసిన్స్ వీళ్ళు ఎయిడ్స్ బాగా వచ్చింది చచ్చిపోతాడు అయిపోతాడు అంటే ఏం కాదు ఆల్రెడీ మన దేశంలో ఎయిడ్స్ చాలా వరకు కూడా తగ్గిపోయింది ఎందుకంటే ప్రభుత్వం కానీ పబ్లిక్ కానీ ఎయిడ్స్ అవేర్నెస్ కల్పించడం వల్ల చాలా వరకు ఎయిడ్స్ అనేది చాలా తగ్గిపోయింది మన భారతదేశం నుంచి పులిరాజు మరి ఆఫ్రికా కంట్రానికి వెళ్ళిపోయాడు అక్కడ ఆఫ్రికన్ కంట్రీస్కి వెళ్ళిపోయాడు ఇక్కడ పెద్దగా పుల్లరాజు ఏమి లేడు అందు గురించి ఏంటంటే మీరు ఎవరో కూడా పెద్దగా భయపడు కొడతా మన అందరి మీద ఉంది కాబట్టి అందరూ కూడా ఈ అవేర్నెస్ కలిగించాలి అందరు కూడా ముఖ్యంగా ఏంటంటే ఎవరు కూడా మన కొంతమంది ఉంటారు పాకిస్తాన్ వాళ్ళు ముస్లింస్ వాళ్ళు పిల్లలు కావాల్సి